Hi, welcome to Priya vlogs. ఎలా ఉన్నారు అందరూ? మండిపోయే ఎండల్లో కడుపులో కాస్త చల్లగా ఉండాలంటే సాయంత్రానికి ఒక గ్లాస్ రాగి జావ కడుపులో పడాల్సిందే. ఈ రాగి జావని ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో కాస్తారు. నేనైతే ఇలా కాస్తానన్నమాట. మా ఇంట్లో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టేస్ట్ అనమాట. పిల్లలకేమో ఇలా చేస్తే నచ్చదు, పెద్దవాళ్ళకేమో అలా చేస్తే నచ్చదు. అలా అంటే ఎలా అంటే పిల్లల కోసం నేను కాస్త డ్రై ఫ్రూట్స్ అన్నీ బాదం పప్పు, జీడిపప్పు కూడా పౌడర్ చేసి ఈ రాగి జావలో కలుపుతాను. అండ్ వాళ్ళకి పాలు కూడా కల్పిస్తాను, చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందని. సో పెద్దవాళ్ళకేమో అవన్నీ వేసి కాస్తే నచ్చదు, పిల్లలకేమో ఇలా కాస్తే నచ్చదు. ఏంటి మమ్మీ టేస్ట్ లేకుండా ప్లెయిన్గా ఉందంటారు. సో దీనికోసం నేను ముందుగా సన్న సగ్గుబియ్యం 10 నిమిషాలు నానబెట్టుకొని ఉడికించుకున్నాను. అలా ఉడికించుకున్న సన్న సగ్గుబియ్యంలోకి ముందుగా వాటర్లో కలిపి పెట్టుకున్న రాగి పిండిని కలిపి కాస్త ఉడికించుకొని ఉప్పు వేసుకొని ప్లెయిన్గా ఒక రాగి జావని పక్కకు తీసుకుంటున్నాను ఒక గ్లాస్లో. ఎందుకంటే మా మామయ్య గారు ఒక్కొక్కసారి స్వీట్గా అడుగుతారు, ఒక్కొక్కసారి మజ్జిగ ఉల్లిపాయలు వేసుకొని తాగుతారనమాట. ఎప్పుడు ఎలా అడుగుతారో తెలియదు కాబట్టి కొంచెం తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి, ఒక కప్పు బెల్లం వేసుకొని బాగా బెల్లం కరిగే వరకు కూడా సిమ్లో పెట్టుకొని కలుపుతూ మరిగించుకున్నామంటే రాగి జావ రెడీ. ఇంతకీ మీ ఇంట్లో వాళ్ళకి రాగి జావ ఎలా కాస్తే ఇష్టం కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.